ఇది నేను పెసరపప్పు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ నానబెట్టుకున్న, మంచి నానింది చూడండి. నానిన తర్వాత ఇది కప్పు పెస పెసరపప్పు తీసుకున్న, పప్పు కప్పు పెసరపప్పుకి టూ కప్స్ వాటర్ వేసేసుకున్నాను అనమాట. అయితే కొంచెం పచ్చిమిర్చి వేసేసుకొని పప్పు ఉడకబెట్టేసేసుకుందాం. చూడండి ఎట్లా ఉడికిందో, మంచిగా మెత్తగా ఉడికిపోయింది కదా, బాగా ఇట్లా ఉడకాలి. ఇప్పుడు మనము దేంట్లోకి కావాల్సినవి వేసేద్దాం. నేను ఇందాక చింతపండు అనేది నానబెట్టుకున్న, ఇది తీసుకున్న చింతపండు రసం అనేది తీసి పెట్టుకున్నాను అనమాట. ఇది రసం వేసేసుకొని ఆనియన్ పెద్ద పెద్దగానే కట్ చేసుకోవాలి ఆనియన్. తర్వాత టమాటా, టమాటా నేను ఒక రెండు తీసుకున్నా పెద్ద పెద్దవి. ఇంకా నేనైతే పచ్చిమిర్చి కొంచెం తీసుకుంటున్నా, మళ్ళీ కొంచెం కారం కూడా తీసుకుంటా. అది ఎవరిష్టం వాళ్ళది, అది ఆప్షన్ అనమాట. తర్వాత పసుపు వేసుకుందాము, సాల్ట్ వేసుకుంటున్నా. ఇది దొడ్డుప్పు, నేను చార్లలో చెప్పినా కదా ఇంతకుముందు వీడియోలలో కూడా మీకు చాలాసార్లు చెప్పిన, రాక్ సాల్టే వాడతా నేను, ఎందుకంటే సన్నుప్పు వాడా. ఇప్పుడు ఇవన్నీ కలిపేసేసి కొంచెం వాటర్ వేద్దాము, వాటర్ వేసేద్దాము. వాటర్ అనేది చిక్కగా అయినా ఉంచుకోవచ్చు, పల్చగా అయినా ఉంచుకోవచ్చు. కొంచెం మసలాలి, ఇది బాగా మరిగా పెడదాము. చిక్కగా ఉంది కదా, ఇంకొంచెం వాటర్ వేద్దాం. మసులుతుంది కదా, బాగా మరగ పెడదాం. ఇది పోపు పెట్టుకున్నాము, కొంచెం ఆయిల్ వేసేసి హీట్ అయింది చూడండి. జీలకర్ర ఆవాలు వేసిన మంచిగా ఎండుమిర్చి వేసేసుకుందాము. కరివేపాకు వేసేద్దాం. కొంచెం ఇంగు వేసుకుందాము టేస్ట్ కోసం. చూడండి ఈ కన్సిస్టెంట్లో ఉండాలి. బాగా మరుగుతుంది కదా, థిక్నెస్ వచ్చింది చూడండి. ఉల్లిపాయ పచ్చిమిర్చి అన్నీ ఉడికిపోయినాయి, ఇంట్లోనే బాగా ఉడికింది మంచిగా. ఇప్పుడు మనము పోపు పెట్టుకున్నాం కదా, పోపు వేసేసుకుందాం. ఇదిగోండి పోపు, నేను ఒక పక్కన పోపు పెట్టేసేసుకున్నా, వేసేసుకోవడమే అంతే. అంతే పెసరపప్పు చారు చాలా చాలా బాగా టేస్ట్ ఉంటుంది, సూపర్గా ఉంటుంది. ఈ ఎండాకాలం అనేది సమ్మర్లో చలువ మంచిగా పెసరపప్పే తినాలి. ఎండాకాలంలో చల్లగా ఉంటుంది. మన వేడి చేసినా కానీ పెసరపప్పు తింటే కొంచెం చలువ చేస్తుంది అనమాట.
కొత్తిమీర వేసేస్తున్నా. కొత్తిమీర లాస్ట్కి వేసేస్తున్నా, మంచిగా ఉంటుంది చూడండి. ఇప్పుడు అయిపోయింది కదా, వేరే బౌల్లోకి తీసేసుకుంటున్నా. ఇక తిందాం, బాగుంటుంది టేస్ట్. ఎండాకాలం చలువ చేసే పెసరపప్పు చారు చెయ్యండి, చూడండి, బాగుంటుంది. చాలా బాగా టేస్ట్ వచ్చింది. మీరు కూడా ఈ టైప్లో చేసుకోండి పెసరపప్పు చారు.